న్యూయార్క్కు చెందినటువంటి ఒక యువతి, అంటే ఆమె వేశ్య, ఆమె ప్రాస్టిట్యూషన్ చేసేది. రష్యాకు చెందినటువంటి ఒక బిలీనియర్ కొడుకు, వీళ్ళిద్దరూ ప్రేమించుకొని పెళ్లి వరకు పోతే ఆ బిలీనియర్ వచ్చేసి ఆ యువతికి, ఆ అమ్మాయికి చెప్తారు, నువ్వు ఒక వేశ్యవు, నువ్వు పడుపు వృత్తి, నువ్వు ఒక ప్రాస్టిట్యూషన్వు, నీకు నా కొడుకు కావాలన్నా నువ్వు నా కొడుకుని విడిచిపెట్టు, అందుకు గాను నీకు ఒక 10,000 కోట్లు ఇస్తాను, నువ్వు తీసుకొని ఎటన్నావో మళ్ళీ మా మధ్యలోకి రాకంటే ఆ 10,000 కోట్లు తీసుకున్నటువంటి ఆ అమ్మాయి, ఆ వేశ్య మళ్ళా కనిపిస్తుందా లేదా అని ఏం జరుగుతుంది అనేటటువంటి ఒక కథాంశాన్ని బేస్గా తీసుకొని తీసిన సినిమా annora అనేటటువంటి సినిమా. ఇది హాలీవుడ్ సినిమా. 50 కోట్లు అత్యంత తక్కువ బడ్జెట్ అనుకోవచ్చు మనం. పుష్ప లాంటి సినిమా బడ్జెట్తో పోల్చుకుంటే ఒక హాలీవుడ్ సినిమా 50 కోట్లతో తీసి దగ్గర దగ్గర 450 కోట్లకు పైగా కలెక్షన్ సృష్టించింది. అయితే ఇప్పుడు ఈ సినిమాకు 5 ఆస్కార్ అవార్డులు రావడం వెనుక పెద్ద చర్చ నడుస్తుంది. దేన్ని బేస్గా చేసుకొని 5 ఆస్కార్లు వచ్చినాయంటే, షాన్ బేకర్స్ దర్శకత్వం వహించినటువంటి ఈ సినిమా వేశ్య వృత్తి అనేటటువంటి దాన్ని, ఒక సామాజిక సమస్యను బలంగా సమాజంలోకి తీసుకుపోయి బలంగా సమాజంలో చూపించే ప్రయత్నం చేసింది కాబట్టి ఈ సినిమా ఆస్కార్ కమిటీ వాళ్ళు సెలక్షన్ చేసిన కనిపిస్తుంది. మరి లాబింగ్స్ ఉండే ఆస్కార్ అవార్డు వరకు సినిమా పోవాలంటే లాబింగ్స్ ఉండే అంటే ఖచ్చితంగా ఉంటాయి. మనకు సంబంధించిన ట్రిబుల్ ఆర్ అనేటటువంటి సినిమాకు కూడా ఆస్కార్ వచ్చినప్పుడు అప్పుడు చాలామంది విమర్శించారు. ఈ ట్రిబుల్ ఆర్ అనేది రాజమౌళి వాళ్ళంతా కలిసి ఒక లాబింగ్ తోటి ఆస్కార్ సంపాదించారని చెప్పేసి. అంటే లాబింగ్ అనేది ఒక వాస్తవంగా నిజమైనప్పటికి కూడా దాంతోపాటు సినిమాలో కంటెంట్, సినిమాలో ఉన్నటువంటి ఇతివృత్తము సమాజాన్ని అది ఎంతవరకు ప్రభావితం చేస్తుంది, సమాజంలో ఉన్నటువంటి సామాజిక సమస్యలపై ఎంత అవగాహన కల్పిస్తుంది అనేటటువంటి విషయమే చాలా కీలకంగా ఆస్కార్ అవార్డు రావడానికి పనిచేస్తుంది. అంటే ఆస్కార్ కమిటీ సెలెక్ట్ చేసేంత వరకు, ఆ కమిటీ పరిశీలనలోకి వెళ్ళేంత వరకు లాబింగ్ పనిచేస్తుంది. కానీ అవార్డు గెలుచుకోవడానికి మాత్రం సినిమాలో కంటెంట్, సినిమాలో ఉన్నటువంటి విషయము పనిచేస్తుంది. అసలు ఈ సినిమాలో వేశ్యకు సంబంధించినటువంటి ఇతివృత్తం, ఒక వేశ్య ఓ బిలీనియర్ కొడుకుని ప్రేమించగలుగుతుందా? సమాజంలో మనం ప్రాక్టికల్ దాన్ని ఊహించలేం. కానీ సినిమాలో ఒక వేశ్య బిలీనియర్ కొడుకుని ప్రేమించడము, వాళ్ళిద్దరు పెళ్ళికి సిద్ధం కావడము, ఆ పెళ్ళి మధ్యలో వాళ్ళ మధ్యలో జరిగినటువంటి ప్రేమాయణము, ఈ దాన్ని ఇతివృత్తంగా తీసుకొని అత్యంత ప్రభావితవంతంగా మంచి స్క్రీన్ ప్లే తోటి, మంచి కథా నడవడికతోటి, మంచి విజువలైజేషన్ తోటి రియలిస్టిక్గా సినిమా కనిపించడం అనేది ఆస్కార్ వరకు వెళ్ళడానికి ఈ సినిమాకు ప్రథమైన బలంగా చెప్పొచ్చు. ఇక షాన్ బేకర్స్ యొక్క అద్భుతమైన స్క్రీన్ ప్లే అనేది బాగా పనిచేసిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఆస్కార్ లభించినటువంటి ఈ పరిణామాన్ని చూస్తే ప్రధానంగా రెండు విషయాలపైన చాలా క్లియర్గా మనకు అక్కడ కనిపిస్తున్నాయి. సమాజం మీద ఎంత ప్రభావితం చూపిస్తుంది ఆ సినిమా అని చెప్పేసి, లేదా సమాజం యొక్క సమస్యలను ఎంత బలవంగా సమాజంలో జరుగుతుంది అని సామాజిక సమస్యలను చెప్పడం అని చెప్పేసి, ఈ రెండు విషయాలు ఆ సినిమాలో ఉన్నట్లయితే ఆ దానికి నటన, దర్శకత్వము, స్క్రీన్ ప్లే, విజను అన్నీ యాడ్ అయితే అప్పుడు అది ఆస్కార్ ఆ టీంలోకి వెళ్ళిపోతుంది. మన దగ్గర కూడా RRR అనే సినిమాకి ఆస్కార్ వచ్చింది. అసలు దేన్ని బేస్గా చేసుకొని వచ్చిందని అంటే మనకు తెలుసు ఆ సినిమా దేని గురించి వచ్చిందో చెప్పరా అంటే, ఒక ఆదివాసీ అమ్మాయిని ఒక చిన్నపిల్లని తీసుకుపోయి బ్రిటిష్ రాణి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటుంది. ఆమెను ఆ అమ్మాయిని తీసుకురావడానికి జరిగినటువంటి పోరాటమే సినిమాగా తెలుస్తుంది. కానీ వాస్తవానికి ఆ స్టోరీ వెనుక దారి ఉన్న ఇంకో స్టోరీ ఉంటుంది. దాన్ని బేస్గా తీసుకొని ఆస్కార్ కమిటీ ఈ సినిమాని ఆస్కార్కి సెలెక్ట్ చేసిరు. ఆ స్టోరీ వెనుక ఉన్న స్టోరీ ఏంటంటే, అప్పుడు ఆ గిరిజన పిల్ల, ఆ అమ్మాయి ఒక టాటో వేస్తుంది ఆ బ్రిటిష్ రాణికి. ఆ టాటో వేస్తే ఆ టాటోని చూసినటువంటి ఆ బ్రిటిష్ రాణి షాక్ అయిపోయి షేక్ అయిపోతుంది. అరే, ప్రపంచంలో ఇంత అభివృద్ధి చెందినటువంటి కంట్రీ మేము, ఇంత డెవలప్డ్ కంట్రీ, చాలామంది పెయింటర్స్ ఉన్నారు, చాలామంది గొప్ప గొప్ప చిత్రలేఖనం వేసే వాళ్ళు మా దేశంలో ఉన్నారు, కానీ ఇంత మంచిగా, ఇంత మంచి టాటో, ఇంత మంచి కళాత్మకంగా వేసేవాళ్ళు మా దగ్గర ఎవరు లేరు అని చెప్పేసి షాక్ అయిపోయి షేక్ అయిపోయి అట్లాంటి పెయింటర్స్, అట్లాంటి చిత్రలేఖనం చేసేటోళ్ళు, చేయి మీద చేసేటోళ్ళు, టాటో వేసేటోళ్ళు దొరకక ఈ గిరిజన అమ్మాయి ఎవరు, భారతదేశంలో ఒక మారుమూల గ్రామంలో మారుమూల తాండాకు చెందినటువంటి ఒక గిరిజన అమ్మాయి వేసినటువంటి టాటో, అట్లాంటి సేమ్ టాటో వేసేటోడు దొరకక ఇదే అమ్మాయిని పట్టుకొని పోవాలని చూస్తారు. అంటే భారతదేశంలో ప్రపంచంలోనే లేనటువంటి అత్యంత కళాత్మకమైనటువంటి టాటోలు వేసేటోళ్ళు భారతదేశంలో అత్యంత చదువుకోలేనటువంటి అనాగరికులైనటువంటి మారుమూల ఆదివాసీకి చెందినటువంటి చిన్న అమ్మాయి దగ్గర అంత టాలెంట్ ఉన్నది అని గుర్తించినటువంటి సినిమా ఆ RRR అనేటటువంటి ఈ చిన్న ఇతివృత్తాన్ని తీసుకుపోయి ఆస్కార్ సెలెక్ట్ కమిటీలోకి తీసుకుపోయినటువంటి చిన్న ఇతివృత్తమే ఆ ఆస్కార్ను తీసుకుపెట్టింది ఈ RRR అనే సినిమా. ప్రస్తుతం అంటే annora సినిమా కూడా ఒక వేశ్య, ఒక బిలీనియర్ కొడుకు, ఇద్దరి మధ్య లవ్ ఎఫైరు, ఇట్లాంటి ఒక డిఫరెంట్ థింకింగ్ ఆ సమాజం ఎంత ప్రభావితం చూపిస్తుంది, సమాజంలోకి ఈ సమస్యను ఎంత బలంగా చూపిస్తుంది, వేశ్య అనేటటువంటి ప్రొఫెషన్, ఆ వృత్తి గురించి డైరెక్టర్ షాన్ బేకర్స్ యొక్క విజన్కి ఈ సినిమా 5 ఆస్కార్ అవార్డులు తీసుకొచ్చిందని చెప్పేసి చెప్పొచ్చు.